నేను బీసీ రిజర్వేషన్ చేస్తే 55 ఏళ్ళు మీకు కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉన్నారు, మీరు చేయంగా కూడా వద్దన్నాడా? కేంద్రం ఆమోదం తెలపలే. ఇప్పుడు కేంద్రం ఆమోదం తెలుపకుండా జీవో ఇచ్చావు, తెలుసు ఆ జీవో నీకు, ఆ జీవో నీకు నిలబడదని. ఒక్కసారి ఆయన మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తాను.
రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి. అసలు రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి. అసలు రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి.
రైట్.
అట్లాంటి ప్రశ్న.
విన్నరానే ఈ రిజర్వేషన్ గట్ట మొదలు మాట్లాడిన మాట ఆయన, రాష్ట్రానికి అధికారం లేదు, ఎవరన్నా రిజర్వేషన్లు అడిగితే జైలు పెట్టాలని ఎవరన్నారు అంటే ఎంత ప్రజలను మోసం చేశాడు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ ఇంకో విషయం కూడా మీరు వినాలి. ఎక్కడన్నా మంత్రులు ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి రివ్యూ చేసి మనకు ఎన్నికలు వస్తానే మీరు తయారుండు అని అన్నాడా? మేమన్నా వస్తేమో అని మేము ఆడాడే తిరిగినాం. ఒక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరగలే, ఒక్క మీటింగ్ కూడా పెట్టలే, జిల్లా మీటింగ్లు పెట్టే అంటే వాళ్ళకు కూడా ఇంటిచ్చిండు రావని. అంటే ఒక బీసీలను మోసం చేసేందుకే ఈ డ్రామా. నేను ఒక్కటే చెప్తున్నా బీసీ సంఘాలకు కూడా, ఈయన పోయి ఢిల్లీలో పొట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు పోయి మోడీ గారి దగ్గర నా ఆమోదం తెలుపుని ఆడగోస కొట్లాడాలి. అటువంటి రాష్ట్రంలో కొట్లాడితే బీసీలను మోసం చేసినట్టే కదా. బీసీ సంఘాలందరూ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి నూరికియాలే, రేవంత్ రెడ్డి నూరికియాలే, ఎవ్వరు తప్పులేదు, రేవంత్ రెడ్డిదే మోసం ఇది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే మోసం ఇది, వాళ్ళనే తరిగి కొట్టాలి. ఎన్నికలు పెట్టేందుకు సిద్ధంగా లేడానే, బీసీ రిజర్వేషన్ ఇచ్చేందుకు సిద్ధంగా లేడు, అన్ని తెలుసు డ్రామాలు. ఇదంతా ప్రజలను ఈయన ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయేటట్టుకు ఇదొక డ్రామా. కేటీఆర్ గారు కూడా మొదలే చెప్పాడు, ఇది మనం ఢిల్లీ ఆమోదం లేనిది అది కూడా వినిపి నీ మొదలే అసెంబ్లీలో చెప్పాడు ఆయన క్లియర్గా, దాని జవాబు చెప్పలే.
పార్లమెంట్ లో చేయాల్సిన చట్టాన్ని ఇక్కడ చేస్తే ఎట్లా మీరు లాభం చేస్తారు, ఎట్లా బీసీలకు న్యాయం చేస్తారు, సమాధానం చెప్పండి. నెంబర్ 1. రెండవది, మీరే 5 గొంతుకలతో మాట్లాడుతున్నారు, 5 నాలుకలతో మాట్లాడుతున్నారు. ఒకసారి రాజ్యాంగబద్ధంగా చేస్తామంటారు, ఇంకోసారి పార్టీ పరంగా ఇస్తామంటారు, ఒకసారి ఆర్డినెన్స్ అంటారు, ఒకసారి బిల్లు అని చెప్పి మార్చిలో బిల్లు పాస్ చేసిండ్రు, ఇప్పుడు జీవో ద్వారా అంటారు. నేను ఇంకొక చిన్న ప్రశ్న అధ్యక్ష, ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పాలా. అధ్యక్ష, ఇక్కడ మనం బిల్లు పాస్ చేస్తాం, బిల్లు ఎట్లాగో పాస్ అవుతుంది, మనకు మెజారిటీ ఉంది, మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం, పాస్ అవుతుంది. మరి ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టని గవర్నర్ దీని మీద ఎట్లా సంతకం పెడతారు సార్? నాకు తెలియక అడుగుతా. ఆర్డినెన్స్ బిల్లు రెండు ఒకటే కదా, ఇప్పుడు మనం పెడుతున్న బిల్లు. ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టలే గవర్నర్ గారు, మరి బిల్లు మీద ఎట్లా పెడతారని మీరు అనుకుంటున్నారు? ఏ రకంగా మరి సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు ఎట్లా పూర్తి చేస్తారు, రిజర్వేషన్లు ఎట్లా ఇస్తారు, గవర్నర్ సంతకం ఎట్లా పెట్టిస్తారు, ఆయన చేయమని బలవంతంగా పెట్టుకుని సంతకం పెట్టిస్తారా, ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు? దయచేసి ప్రభుత్వం చెప్పాలా. ఆర్డినెన్స్ మీరే పంపుతారు క్యాబినెట్ నుంచి, ఆయన చేయకపాయే, అభ్యంతరం మీకు చెప్పే, దానికి మీరేమైనా సమాధానం చెప్పినా తెలియదు. మళ్ళీ ఈ రోజు బిల్లు అంటున్నారు. ఎవరిని మోసం చేయడానికి, ఎందుకు మోసం చేయడానికి? దయచేసి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, సమాధానం ప్రభుత్వం చెప్పాలి. సార్, నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష, పార్లమెంట్ లో చేయాల్సిన చట్టాన్ని ఇక్కడ చేస్తే ఎట్లా మీరు లాభం చేస్తారు?
ఇది అసెంబ్లీలో కేటీఆర్ అడిగిన దానికి జవాబు చెప్పలే వాళ్ళు. అంటే దీన్ని బీసీ రిజర్వేషన్ మోసం చేసేందుకే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఒక డ్రామా.